Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. సోమయాజులు రవీంద్ర శర్మ ఆధ్వర్యంలో ఘనంగా దత్తాత్రేయ జయంతి వేడుకలు. దేవి ఉపాసకులు యజ్ఞబ్రహ్మ శ్రీ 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 సోమయాజులు రవీంద్ర శర్మ ఆధ్వర్యంలో శనివారం తూప్రాన్లోని శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దత్తాత్రేయ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. బాలాంజనేయ స్వామి మందిరంలో సోమయాజులు రవీంద్ర శర్మ ఆధ్వర్యంలో ఘనంగా దత్తాత్రేయ జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిపించారు. దత్తాత్రేయ విగ్రహానికి అభిషేకం, మంగళ హారతులు ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దత్త జయంతి సందర్భంగా భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. దైవ కీర్తనలు ఆలపించి విశేష పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దత్త జయంతి సందర్భంగా సోమయాజులు రవీంద్ర శర్మ మాట్లాడుతూ దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటారని తెలిపారు. పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుందన్నారు. అత్రి మహాముని మహాపతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు అని అన్నారు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల అంశాలతో జన్మించిన అవతారమూర్తి. అందున దత్తాత్రేయుడు విష్ణువు అంశంతో చంద్రుడు, బ్రహ్మ అంశంతో దుర్వాసుడు, శివుని అంశంతో జన్మించారని పురాణ కథనం ప్రకారం వివరించారు. దత్త జయంతి రోజున తెల్లవారుజామునే భక్తులు నదీ స్నానం లేదా ఏటి స్నానం చేసి దర్శించుకుంటారని తెలిపారు. దత్తాత్రేయునికి షోడశోపచారాలతో పూజ చేస్తారన్నారు. జపధాన్యాలకు ఈరోజు ప్రాముఖ్యం ఇస్తారని తెలిపారు. అవధూత దత్తపీఠం వారి ఆధ్వర్యంలో కూడా కొన్ని దత్తాత్రేయ ఆలయాలు ఉన్నాయన్నారు. దత్తాత్రేయ జయంతి నాడు దత్తాత్రేయ స్వామిని పూజించడం వల్ల మానవ మనుగడకు కావలసిన గురు బలం, గురు శక్తి, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యం కలుగుతాయని, భక్తితో దేవుని పూజించినచో సుఖ సంతోషాలతో పాటు ఇంటిల్లిపాది చల్లంగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు సాయి శర్మ, రామకృష్ణ శర్మ, కృష్ణ, భక్తులు గడ్డం సుధాకర్, పత్కుల్ సేటు, చేగూరి శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్టు డాక్టర్ జానకిరామ్తో పాటు భక్తులు పాల్గొన్నారు.
శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
జయంతి ఉత్సవం మరి స్వామి 2/2/95లో ప్రతిష్ఠ చేసినటువంటి స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపు 30 సంవత్సరాలు అనుకుంటా. 30 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా పూజ లేదు అనకుండా, పూజ ఆగిపోయింది అనేది లేకుండా నిరంతరం ఆ బాలాంజనేయ స్వామి యొక్క అనుగ్రహం చేత దత్త జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి ఉదయం అభిషేకం, తర్వాత పూజ, తర్వాత స్వామి యొక్క తర్వాత దత్త భిక్షతోని ఈ కార్యక్రమం పూర్తయింది. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.